ఓం నమో వెంకటేశాయ. తిరుమల ఏడుకొండల గురించి మీకు తెలుసా? ఇవి తెలుసుకుందాం. ఏడుకొండలవాడు అనగానే ఏడు కొండలు అని పేరుంది, ఏడుకొండలవాడు అని పేరుంది. ఈ ఏడు కొండలు పేర్లు ఏమిటి, ఆ పేర్లు ఎందుకు వచ్చాయి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. కలియుగ వైకుంఠమైన వెంకటాద్రిపై శ్రీ వెంకటేశ్వరునిగా వెలిసిన శ్రీమన్నారాయణుడు అత్యంత కరుణామయుడు. ఈ జగత్తులోని సమస్త ప్రాణికోటి అతని స్వరూపమే. సకల చరాచర జీవరాశులందు అంతర్గతంగా ఉన్నది ఆ శ్రీనివాసుడే. కేసి అనే రాక్షసుని సంహరించి కేశవుడయ్యాడు. కేశవుడు సహస్రశీర్షుడు. ఈ విశ్వానికి అతనే ప్రభువు. ఎవరిని ధ్యానించడంతో మనలోని తమస్సు మోహము నశిస్తాయో అతడే శ్రీమన్నారాయణుడు. అతడే కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనం గురించి, ఆ ఏడు కొండల గురించి మనం తెలుసుకుందాం. అంజనాద్రి. త్రేతాయుగంలో అంజనాదేవి పుత్ర సంతానం కోసం ఆకాశగంగ సమీపంలో తపస్సు చేసి హనుమంతుని కుమారునిగా పొందింది. ఆమె తపమాచరించిన కొండ కాబట్టి అంజనాద్రి అనే పేరు వచ్చింది. అలాగే గరుడాద్రి. విష్ణుమూర్తే భూలోకానికి వస్తున్నాడని తెలిసి గరుత్మంతుడు కొండగా మారిపోయాడట. దాన్నే గరుడాద్రి, గరుడాచలం అని పిలుస్తారు. నారాయణాద్రి. సాక్షాత్తు శ్రీనివాసుడే ఈ కొండపై నివసించడం, నారాయణుడు అనే భక్తుడు తపస్సు చేసి స్వామి దర్శన భాగ్యం పొందడం వల్ల దీన్ని నారాయణాద్రి అని పిలుస్తున్నారు. శేషాద్రి. శ్రీ మహావిష్ణువు ఆదేశాలతో శేషుడు భూలోకంలో ఈ పర్వతంగా రూపాన్ని ధరించాడు. శ్రీవారు ఇక్కడ విహరించేవారట. అందుకే ఈ కొండకు శేషాద్రి అని పేరు వచ్చింది. నీలాద్రి. నీలాదేవి అనే భక్తురాలు ఈ కొండపైనే శ్రీవారికి తలనీలాలు సమర్పించింది. అందుకే ఈ కొండను ఆమె పేరుతో నీలాద్రిగా పిలుస్తారు. వృషభాద్రి. కృతయుగంలో వృషభాసురుడనే రాక్షసుడు విష్ణుమూర్తికి భయపడి ఒక కొండలో దాక్కున్నాడు. మరణించే ముందు ఆఖరి కోరికగా కొండకు తన పేరు వచ్చేలా వరం పొందాడు. అందుకే ఈ కొండకు వృషభాద్రి అనే పేరు వచ్చింది. వెంకటాద్రి. వేం అంటే పాపాలు అని అర్థం. కటం అంటే అదృష్టం అని అర్థం. పాపాలు తొలగించి అదృష్టాన్ని కలిగించేదిగా ఈ కొండ ప్రసిద్ధి. అందుకే ఈ కొండకు వెంకటాద్రి అని పేరు. వెంకటాద్రి అంటే ఈ వెంకటాద్రి, వెంకటాచలం అనగా కూడా కొండ. ఈ ఏడు కొండల వాడిని మనం దర్శించినట్లయితే ఆయన చాలా కలియుగ దైవం. కలియుగంలో వెంకటేశ్వర స్వామి మనకి దైవం కాబట్టి ఆ స్వామిని కోరుకుంటే ఏ కోరికైనా సరే తీరుతుంది. కాబట్టి స్వామివారు చాలా మహిమ కలవారు. దేశ దేశాల నుంచి కూడా స్వామివారి భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఏడు కొండల యొక్క మహిమని మీరు తెలుసుకోవాలి, తప్పకుండా తెలుసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు చూసిన కామెంట్స్ రూపంలో మాకు తెలియజేస్తే మాకు ఇంకా ఇంకా ఇలాంటి వీడియోలు మేము చేయడానికి అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.